తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
చాలా సంతోషకరమైన వీడియో చేయబోతున్నాం ఇప్పుడు మనం.
ఏంటమ్మా?
ఆల్రెడీ ఇంతకు ముందు మీకు చెప్పాను, కానీ మాటల సందర్భంలో అనుకున్నదే, కానీ ఒక వీడియో రూపంలో అందిస్తే కూడా బాగుంటుంది అనిపించింది. మనందరం ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటువంటి రోజు అండి, sunita williams.
అవును, మార్నింగే మనం దీని గురించి మాట్లాడుకున్నాం.
హా అవును,
అసలు నిన్న రాత్రి దిగిన దగ్గర నుంచి, అంతరిక్షం నుంచి భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి ఆమె గురించి అసలు చదువుతుంటే చాలా ఆశ్చర్యం వేసింది, గొప్పగా అనిపించిందమ్మా.
స్టార్ట్ అయ్యారు అక్కడ అన్నప్పుడు తెలియని విషయాలు కూడా చాలా తెలుసుకున్నామండి. ఇప్పుడు ఇప్పుడు అంటే ట్రెండ్లో ఉన్న విషయం మీద ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి కదా న్యూస్లన్నీ కూడా. అలా వారు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలు దాదాపు ఆ ప్రాంతంలో భూమిపైన అడుగు పెట్టారు.
వాస్తవం.
వాటర్లో ఫస్ట్ దిగారు. ఎంత చక్కగా అంటేనండి, బయటికి రావటమే కింద అడుగు పెట్టగానే చక్కగా స్మైల్ ఇస్తూ ఇలా అభివాదం చేస్తూ హాయ్ చెప్తూ వచ్చారు. అది చూడగానే చాలా సంతోషం అనిపించింది, మనసంతా నిండిపోయింది. వారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇందులో భాగంగా ఒక్క వీడియో బాగా వైరల్ అయిందండి. వారు గతంలో మాట్లాడిన వీడియోనే. నేను ఎప్పుడైతే అంతరిక్షంలోకి వెళ్తానో అప్పుడు నాతో పాటుగా చిన్ని వినాయకుని విగ్రహం, bhagavad gita నేను తీసుకువెళ్తాను, అవి నాకు చాలా ధైర్యాన్ని ఇస్తాయని చెప్పారు. నిజంగా అంటే అలాంటి వారు కూడా ఈ వీటిని ప్రోత్సహించడం, వీటి గురించి చెప్పటం, వాళ్ళకి ఎలా ధైర్యం నింపాయో మాట్లాడడం అనేది ఇంకాస్త ఆనందాన్ని ఇచ్చింది. వీటి గురించి తెలుసుకుందాం అసలు ఓవరాల్ గా sunita williams గారి గురించి.
తప్పకుండానమ్మా. ఎందుకంటే నిన్ మనకు నేను రా వాళ్ళకి మాత్రం నిన్న మనకు రా మనకు తెల్లవారుజామున కాలమాన ప్రకారం జరిగినటువంటిది.
అవును అవును
పొద్దున్నే దీని గురించి డిస్కస్ చేసుకున్నాం. చూసుకోగానే అన్ని వివరాలను చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేసిందమ్మా. ఎందుకనంటే ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి నేపథ్యం ఆమెది.
అవును,
ఎందుకంటే దానికి ఆ అమ్మాయి యొక్క జన్మకి మూల కారణ మూలాలు మన భారతదేశంలో ఉన్నాయి. అంటే ఎక్కడ అంటే గుజరాత్లోని మెహసానా.
కరెక్ట్.
మెహసానా అంటే ఎంతవరకు గుర్తుకొచ్చేది ఎవరు? ప్రధాని మోదీ గారు.
నరేంద్ర మోదీ గారు.
వాస్తవం, వారు జన్మించింది కూడా ఆ జిల్లాలోనే.
అవును
అందుకనే ఆమె ఆ స్పేస్ వాక్లో నుంచి మొత్తం అంతరిక్షం నుంచి భూమి దగ్గర రాగానే ఆ గుజరాత్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అందరూ గుజరాతే కాదు భారతదేశం అంతా కూడా సంతోషంగా మన అమ్మాయి వెళ్ళి విజయవంతంగా తిరిగి వచ్చింది అన్నట్టుగా ఉంది.
అవును
ఆమె మూలాలు చూసుకుంటేనమ్మా అసలు ప్రధానంగా ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ప్రతి వ్యక్తి విజయం వెనకాల ఒక వ్యక్తి ఉంటారు అని అంటారు కదా, ఆమె జీవితంలో కూడా ఒక వ్యక్తి ఉన్నారు.
సాధారణంగా ఏమనుకుంటారంటే ఒక మగవాడి వెనకాల స్త్రీ ఉంటుంది, స్త్రీ వెనకాల ఏ భర్తో ఉంటారని అనుకుంటారు.
అవును అంటారు.
కానీ ఆమె జీవితానికి వెనకాల ఉన్నది తండ్రి గారు దీపక్ పాండ్యా.
ఓ, దీపక్ పాండే గారు.
ఆయన యొక్క స్వగతం కనుక చూసుకుంటే ఆయన చాలామంది చెప్పడం వరకు అనాథగా పుట్టారు, అనాథగా జీవించారు. కానీ అక్కడ గవర్నమెంట్ స్కూల్లో, కాలేజీలో డిగ్రీ పట్టా ఇవన్నీ పూర్తి చేసుకొని అమెరికాకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇన్హౌస్ సర్జన్ అంటారు కదా మెడికల్ డిపార్ట్మెంట్లో, ఆయన చేసి ఒక డాక్టర్గా స్థిరపడిపోయి జెకోస్లేవియాకి చెందినటువంటి అమ్మాయిని వివాహం చేసుకుని ఆ వాళ్ళకి కలిగినటువంటి సంతానములో ఈ sunita williams గారు ఒకరు.
వారి తండ్రి ఓ, ఒకరు. ఓకే ఓకే.
తండ్రి ఎవరైనా కానీ ఒక డాక్టరు తన కొడుకుల్ని డాక్టర్ చేయాలని, ఐఏఎస్ ఐఏఎస్ చేయాలని, ఐపీఎస్ ఐపీఎస్ చేయాలని అనుకుంటారు. కానీ ఒక డాక్టర్గా ఉండి సునీత విలియమ్స్ని నేను ఒక ఆస్ట్రోనాట్గా చూడాలి, ఒక వ్యోమగా అంతరిక్షంలో వ్యోమగా వ్యోమగామిగా నేను చూడాలని కలలు కన్నాడు ఆ తండ్రి.
వ్యోమగామిగా
ఆ తండ్రి కలలను నిజం చేసింది sunita williams గారు. ఇప్పుడు ప్రస్తుతానికి తండ్రి లేరు, రెండు వేల ఇరవైలోనే గతించారు ఆమెకి. కానీ ఆమె ఆ విజయాన్ని పొంది ఎంతటి విజయం, అరుదైన ఘనత ఏంటంటే ఎక్కువ సమయం స్పేస్ వాక్ చేసినటువంటి మొదటి మహిళగా, ఎక్కువ రోజులు అంతరిక్షంలో గడిపిన మహిళగా ప్రపంచ రికార్డు పొందింది ఈ రోజున.
అవునండి, కరెక్ట్. అన్ని రోజులు ఎవరు ఉండలేదు.
కా ఎవ్వరూ ఉండలేదు. దాదాపుగా అరవై రెండు గంటల తొమ్మిది నిమిషాల పాటు ఆ యొక్క అంతరిక్షంలో గడిపినటువంటి మహిళ.
బాబా
మామూలుగా వంద ఫీట్ల వంద అంతస్తుల భవనం నుంచి మనం ఎక్కితేనే కిందకు చూస్తే కళ్ళు తిరిగిపోయి కింద పడిపోతాం అన్నట్టు భయం వేస్తుంటుంది.
భయం వేసేస్తుంది.
అటువంటిది కొన్ని వేల కిలోమీటర్ల అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తికి పూర్తిగా జీరో, గ్రావిటీ ఫోర్స్ జీరో ఉన్నటువంటి సందర్భంలో ఉండి అక్కడ నడవలేరమ్మా.
ఆ లేని చోట ఉండటం.
అంతరిక్షంలో ఉన్నటువంటిది ఏంటంటే మనిషి నడవలేడు.
అవునండి.
అది ఎక్కడికి వెళ్ళాలన్నా పాకుకుంటూ వెళ్ళాల్సిందే తప్ప, అంతే తేలుతూ జరగాలన్నా అట్లా తేలుతూ వెళ్ళాల్సిందే తప్ప ఏదైనా వస్తువు తీసుకోవాలన్నా చేయి పట్టి తీసుకోలేరు.
ఇలా గాల్లో తేలి ఆడటమే.
ఆ దానికి ప్లేస్కి వెళ్ళి అట్లా పాకుకుంటూ వెళ్ళాల్సిందే. అంతరిక్షంలో అంత ఆ విధంగా ఉంటుంది. సరే, భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి అంతరిక్షంలో గొప్ప విజయాన్ని సాధించారు అని అంటే ఒక రకంగా మన భారతదేశంలో జన్మించిన వ్యక్తుల యొక్క డిఎన్ఏ చాలా గొప్పదని చెప్పవచ్చు.
<laughs> నిజం, తట్టుకుంటారు.
ఎందుకంటే ఇది దేనినైనా తట్టుకోగలదు. అందున ఒక మహిళగా అరుదైనటువంటి రికార్డు సాధించడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం అమ్మ, అందులో ఏమాత్రం సందేహం లేదు.
అవునండి, చాలా గొప్ప విషయం.
మనం గర్వపడాలి. sunita williams అసలు జూన్ తొమ్మిదో తారీఖు రోజున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక వారం పది రోజులు గడపడం కోసం అక్కడ ఉన్నటువంటి దాన్ని అధ్యయనం చేయడం కోసం వెళ్ళినటువంటి ఆవిడ, వాళ్ళు వెళ్ళినటువంటి ఆ స్పేస్లో కొన్ని వాల్వ్స్ పనిచేయడం అనేటువంటిది ఆగిపోయి హీలియం లీకేజ్ అవ్వడం వల్ల తిరిగి రాలేనటువంటి పరిస్థితి.
అవునండి, పరిశోధనలకు వెళ్ళారు.
అసలు మొత్తం టోటల్గా ఏరోస్పేస్కి అక్కడ ఉన్నటువంటి వాటికి అనుసంధానాలు తెగిపోయాయి.
అసలు ఆ రెండు వేల ఇరవై నాలుగులో పరిపాలనలో ఉన్నటువంటి గవర్నమెంట్ చేతులు ఎత్తేసేసింది. అంటే ఏమని, అసలు ఇక ఇక్కడికి రా రావాల్సినటువంటి అవకాశమే లేదు, మనం ఏ విధమైన చర్యలు చేపట్టినా రాలేకపోతారు, ఇక అంతరిక్షంలోనే వారి జీవితం, వారి మరణం కూడా అక్కడే అని చెప్పి అనేక పుంఖాను పుంఖానుగా కథనాలు కూడా వచ్చాయి.
తిరిగి రావటం అన్నది. అవునండి, చాలా వార్తలు వచ్చాయి ఈ మధ్యలో, రూమర్స్ వచ్చాయి. అవునండి.
కానీ ఆవిడ జీవితంలో ట్రంప్ గారు మళ్ళీ అమెరికా అధ్యక్షుడు అవ్వడం, దానికి సంబంధించినటువంటి వాళ్ళని తీసుకురావడానికి సంబంధించినటువంటి చకచకా పనులు చాలా స్పీడ్గా జరిగిపోయాయి. అందువల్ల ట్రంప్ వచ్చినటువంటి కొన్ని నెలల్లోనే ఆవిడ తిరిగి భూమి మీదకి రావాల్సి వచ్చింది.
తిరిగి మళ్ళీ వచ్చారు. వా.
అయితే ఆవిడ జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొని వచ్చింది అని చెప్పడానికి ఆమె జాతకంలో చాలా మనకు విస్పష్టంగా తెలుస్తుంది. అసలు వ్యోమగామిగా కావాలి అని అనుకుంటే, అంటే భగవంతుడు మొదలి డిజైన్ చేసి ఉంటాడో డిఫైన్ చేసి ఉంటాడో అని ఉండవచ్చు ఏ వ్యక్తి జీవితంలోనైనా.
<laughs>
ఎందుకనంటే ఆమె పుట్టుకకు ముందే నా సంతానంలో ఒకరిని నేను ఆస్ట్రోనాట్గా చేయాలని తండ్రి కోరుకున్నాడు. తండ్రి కష్టపడి వచ్చినాడు కదా, అసలు ఆ తండ్రి కష్టపడి వచ్చిన సంబంధించి చూసుకుంటే ఆమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసుకుంటే ఆమెది ఆరుద్ర నక్షత్రం నాలుగో పాదం మిథున రాశి కిందికి వస్తుంది.
ఓ ఆహా.
ఓహియాలో జన్మించింది, ఓహియో స్టేట్లో. మిథున రాశి అంటే ఒక వ్యోమగామి కావాలి అని అంటే వాయుతత్వ రాశులకి బలం చేకూరాలి. వాయుతత్వ రాశులు ఏంటి? మొత్తం ఉన్నటువంటి పన్నెండు రాశుల్లో మిథునము, తుల, కుంభం.
ఈ మూడు.
కాబట్టి ఈ మిథున రాశ్యాధిపతి బుధుడు, తులా రాశ్యాధిపతి శుక్రుడు, కుంభరాశ్యాధిపతి శని. కాబట్టి ఈమె జాతకంలో రాశి నుంచి చూసుకుంటే శని మరియు బుధుల యొక్క పరస్పర వీక్షణ అంటే ఎవరున్నారు అక్కడ? ఆ శని బుధులిద్దరూ కూడా వాయుతత్వ రాశ్యాధిపతులు.
వాయుతత్వం.
ఇంకొక వాయుతత్వ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. అంటే తులారాశి, తులారాశిలోనే శుక్రుడు ఉన్నాడు. అంటే ఈ వాయుతత్వానికి బలం చేకూరడం వల్ల ఈమె పుట్టుకకి వాయుతత్వానికి సంబంధం ఉన్నది అని చెప్పవచ్చు. అంటే అంతరిక్షంలో అంటే వాయుతత్వమే కదమ్మా.
అవునండి, వాయుతత్వం అలా అక్కడ.
కాబట్టి ఇక్కడ ఆమె జాతకంలో ఫస్ట్ బేసిక్గా తెలిసిపోయింది ఒకటి, పుట్టడమే ఒక కారణం, జన్మురాలు ఈమె. తర్వాత తండ్రి చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి జాతకం కదా. రాశ్యాధిపతి బుధుడిని నవమాధిపతి అనగా తండ్రి స్థానాధిపతి అయినటువంటి శని భగవానుడు పరస్పర వీక్షణ చేసుకుంటున్నారు. కానీ ఆ నవమాధిపతి వక్రీకరించి ఉన్నాడు. ఈ కారణం చేత ఏమవుతుంది, రాశి నుంచి తొమ్మిదో స్థానంలో వక్రీకరించినటువంటి శని ప్రభావం వల్ల ఏంటనంటే అక్కడే తెలియపరిచేటువంటి విషయం ఏంటంటే తండ్రి చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి అని సూచిస్తుంది. చిన్నతనంలో వీళ్ళ ఫ్యామిలీ చాలా కష్టాలు పడ్డారు.
ఏది విజయం అనేది ఊరికే కాదమ్మా. పైగా తండ్రికి ఈమెకి అవినాభావ సంబంధం ఎక్కువగా ఉంది. తండ్రి కోరిక నెరవేర్చే సంతానంలో ఈమెకి ఎందుకున్నది అని అంటే తండ్రి స్థానాధిపతి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడిద్దరు కూడా పరస్పర వీక్షణ చేసుకుంటున్నారు.
ఓ, అందుకు అలా.
ఇది జరిగింది. ఇంకా ఆమె వెళ్ళిన సమయం ఒకటి ఏదైతే ఉందో అమ్మా, ఆ సమయం మాత్రం ఆమె జాతకానికి అనుకూలంగా లేదు.
ఓ, మన జూన్లో ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జూన్.
ఎందుకనంటే కేతు మహాదశలో ఆమెకు నడుస్తున్నటువంటిది ప్రస్తుతం కేతు మహాదశ. ఈ కేతు మహాదశలో గురువు యొక్క అంతర్దశ జరుగుతుంది. ఈ అంతర్దశ జరుగుతున్నటువంటి సమయంలో ఈమె అంతరిక్షంలోకి వెళ్ళింది. అక్కడ ఆ గురుకేతువులు ఇద్దరు కూడా ఏంటనంటే షష్టాష్టక స్థితిలో ఉన్నారు. ఏ వ్యక్తికైనా కానీ ఒక వ్యక్తి జీవితంలో మంచి జరుగుతుంది లేదా చెడు జరుగుతుంది అన్నప్పుడు ముఖ్యంగా ఏ జ్యోతిష్యుడైనా చూసేటువంటి ప్రధానమైనటువంటిది ఏంటనంటే ఆ దశ అంతర్దశలు నాథులిద్దరూ కూడా రాశ్యాధిపతులు ఏదైనా షష్టాష్టకంలో ఉన్నారా అని చూస్తాం.
అవి చూస్తారండి. ఆహా.
ఎందుకనంటే షష్టాష్టక స్థితిలో దశానాథుడికి అంతర్దశానాథుడికి ఉన్నప్పుడు ఆ అంతర్దశ అస్సలు పనిచేయదమ్మా. మెయిన్గా దశానాథుడి నుంచి అంతర్దశానాథుడు షష్టాష్టక స్థితిలో ఉంటే ఆ యొక్క అంతర్దశ ఆ పీరియడ్ అంతా కూడా పనిచేయదు.
అంటే అడ్డంకులు ఏర్పడతాయా? ఎట్లా అడ్డంకులు ఉంటాయి, డిలే ఉంటుంది.
అడ్డంకులు ఏ పని చేసినా అడ్డంకులు ఏర్పడతాయి, డిలే అవుతుంటుంది. అందుకనే మా దగ్గరికి అపాయింట్మెంట్స్ తీసుకొని వచ్చేటువంటి వాళ్ళల్లో ఇది ఉన్నప్పుడు వ్యాపారం చేయాలనుకున్నామండి అని వస్తారు. వద్దండి, ఖచ్చితంగా కష్టాలు పడతారు అని చెప్తాం.
చెప్తారు.
వాళ్ళ కోరిక ఉంటుంది అది.
ఆహా, అవి చూసి చెప్తారనమాట.
అందుకని వాళ్ళు నమ్మిన వాళ్ళు ఏంటంటే ఆగిపోతారు. ఆ ఏముందిలే అని పక్క వాళ్ళు చెప్పినప్పుడు ఆ విధంగా వెళ్ళిపోవడం, ఆ విధంగా వ్యాపారం ప్రారంభించడం, నష్టాలు రావడం. తర్వాత మీరు చెప్పింది జరిగింది గురువు గారు, వద్దనుకున్న మా వాళ్ళు చెప్పడం వల్ల మేము చేసేసాం, కానీ ఇప్పుడు నష్టాలు పడ్డామని చెప్పి దీనికి ఏంటి మళ్ళీ అని వస్తారు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా. అందుకనే కేతు మహాదశలో గురువు యొక్క అంతర్దశ ఉన్నంత వరకు ఆమెకి కష్టాలు తప్పలేదు.
ఇప్పుడు మారిందండి పరిస్థితి.
ఇప్పుడు ఏమైపోయింది, కేతు మహాదశలో శని అంతర్దశ వచ్చింది. శని అంతర్దశ వచ్చినప్పుడు ఈ యొక్క ఈ ఆవిడ జాతకంలో శని భగవానుడు రాశ్యాధిపతి పరస్పర వీక్షణ చేసుకుంటున్నారు కాబట్టి కేతువు నుంచి శని చతుర్థ దశమ స్థానంలో ఉన్నారు. కాబట్టి ఏమైపోతుంది, శని నుంచి దశమంలో కేతు, కేతు నుంచి చతుర్థంలో శని భగవానుడు. కాబట్టి శని అంతర్దశ ప్రవేశం చేసింది ఈ నవంబర్ నుంచి, ఏది లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి. అందుకని ఆ నవంబర్ తర్వాత ఈమెకు కింద ఇక్కడికి రావడానికి పనులు ప్రారంభమయ్యాయి, కాలం అనుకూలించింది ఇది.
పనులు కాస్త వేగవంతం. అవును, ఏర్పాట్లు చేశారు. ఓకే.
కాకపోతే చాలామందికి ఉండేటువంటిది ఎప్పుడో జూన్లో వెళ్ళారు కదా, మరి ఇప్పటి వరకు ఎలా ఉండగలిగారు అనేటువంటి ఆలోచనే.
అసలు ఇన్ని నెలలు ఇన్ని నెలలు ఎలా ఉన్నారని.
వాస్తవానికి చాలా గొప్పదని చెప్పుకోవచ్చమ్మా. ఆమె ఎందుకనంటే ఎవరైనా కానీ వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు వెళ్ళిన ఒక పది రోజులు ఉంటారని అనుకుంటే ఇరవై రోజులకు సరిపడా ఆహారాన్ని తీసుకుని వెళ్తారు.
ఉమ్.
అదేవిధంగా ఆమె ఒక వారం పది రోజులు ఉందామని వెళ్ళారు వాళ్ళు.
ఉమ్.
ఆమెను పక్కన ఉన్నటువంటి ఎల్మోర్ అనేటువంటి వ్యక్తి కూడా ఇద్దరు వెళ్ళారు.
ఉమ్. అవునండి. ఉమ్.
కానీ కొన్ని అక్కడ హీలియం అనేటువంటి వాయు లీకేజ్ జరగడం, ఆ వాల్స్లు కొన్ని పనిచేయలేకపోవడం, దాని ద్వారా అక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి.
ఉమ్.
కానీ అమెరికా వాళ్ళు స్పేస్ స్టేషన్కి మళ్ళీ క్రూస్ని పంపించారు.
ఉమ్.
పంపించినప్పుడు అందులో భారీగా వాటర్, భారీగా ఆహార పదార్థాలు అనేటువంటివన్నీ కూడా మనిషికి ఇంట్లో, మన ఇంట్లో ఉంటే ఎలాంటి సౌకర్యమైనటువంటి ఫుడ్ అదే కదమ్మా కావాల్సింది, వాటర్ దొరకదు కాబట్టి వాటర్ ఇవన్నీ పంపించారు.
అవును. ఉమ్.
కాబట్టి ఆవిడ అక్కడ తొమ్మిది నెలల పాటు అక్కడ ఉండగలిగారు.
ఉమ్.
కానీ అంతరిక్షం నుంచి ఇక్కడికి తీసుకురావడం మాత్రం ట్రంప్ హయాంలోనే జరిగింది.
ఉమ్.
అంతకుముందు ఉన్నటువంటి బైడెన్ గారి హయాంలో ఆశలు వదులుకోండి అని ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది.
ఉమ్. కొన్ని. ఉమ్.
ఎందుకనంటే అప్పుడున్నటువంటి పరిస్థితులు అట్లా ఉన్నాయి అంతరిక్షంలో.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు కూడా ట్రై చేసి ఉన్నారు, కానీ అక్కడ వాళ్ళ అక్కడ వెళ్ళినటువంటి ఆ ఆ వ్యోమగామి సంబంధించిన అంతరిక్ష నౌకకి ఇక్కడ ఉన్నటువంటి స్టేషన్కి అనుసంధానం సరిగ్గా జరగలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ చర్యలు తీసుకోవడం అంటే కాలం కలిసి వస్తే అన్నీ జరుగుతాయి కదా అంటారు కదా, ఈమెకు సంబంధించిన అటువంటిదే.
ఉమ్. ఏమైనా కానీ క్షేమంగా తిరిగి వచ్చారు.
క్షేమంగా జరిగినా కన్నా ఇప్పుడు ఆరోగ్యంగా, ఇప్పుడు ఆరోగ్యం కోసం చూసుకోవాలమ్మా.
చాలా ఆ, ఆరోగ్య పరిస్థితి గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ అలవాటు పడాలి కదా కొన్ని రోజుల పాటు.
అలవాటు కన్నా కూడా గురుత్వాకర్షణ శక్తికి జీరో గ్రావిటీ ఫోర్స్లో ఉన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉన్నప్పుడు ఏమైపోతుందనంటే శారీరకమైనటువంటి మార్పులు చాలా వస్తాయమ్మా.
జరుగుతాయి. ఆ.
వైద్యపరంగా కనుక చూసుకుంటే వైద్యులు ఏం చెబుతున్నారు, శారీరకంగా చూసుకున్నప్పుడు ఇక్కడ కండరాల ఒత్తిడి ఏదైతే ఉంటుందో మన భూమాంతర్ భూమి ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆ కండరాల శక్తికి మనం ఈ భూమి మనకు సరిపోయింది కాబట్టి మన శరీరం నిర్మాణం ఉంది.
అవునండి. ఉమ్. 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 ఉమ్.
కానీ పుట్టడము అన్ని రకాలుగా డిఎన్ఏలు అన్నీ ఇక్కడే మన భూమి మీద ఉండంగా అంతరిక్షానికి సంబంధించినటువంటి జీరో గ్రావిటీ ఫోర్స్లోకి వెళ్ళినప్పుడు మన కండరాలు కుచించుకుపోతాయి, ఎముకలలో ఆ కాల్షియం నిల్వలు తగ్గిపోతాయి.
ఉమ్. ఉమ్. ఆ. సాంద్రత తగ్గిపోతుంది. అవునండి.
తగ్గిపోతున్నప్పుడు ఏమవుతుందంటే పెన్సిల్ కనుక ఇట్లా పట్టుకొని విరిచేస్తే ఎలా విరిగిపోతాయో చిన్న పిల్లల యొక్క, అందుకని చిన్న పిల్లల్ని పట్టుకునేటప్పుడు ఇలా రెండు చేతులు ఒక రెక్క పట్టుకొని లేపం కదా, ఆ రెండు చేతులు పట్టి చిన్న పిల్లల్ని ఇలా భుజాన పెట్టుకుంటా, రెండు చేతులు పట్టి గట్టిగా పట్టుకుంటా పిల్లల్ని ఎత్తుకునేటప్పుడు అట్లా.
ఉమ్. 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 ఆ, లేదండి, లేదు, చాలా జాగ్రత్తగా.
ఎందుకనంటే వాళ్ళలో కాల్షియం తక్కువగా ఉంటుంది, ఎముకల పటుత్వం తక్కువగా ఉంటుంది కాబట్టి ఏమన్నా విరిగిపోతాయని చెప్పి ఎముకలు విరిగిపోతాయని చెప్పి చిన్న పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
కానీ అలాంటి స్థితే ఇప్పుడు వాళ్ళకి కలిగింది అక్కడ. ఎందుకు అంతరిక్షంలో కండరాలు కుచించుకుపోవడం, ఎముకల్లో ఉన్నటువంటి కాల్షియం తొందరగా అయిపోతుంది, నిల్వలు శరీరంలో ఉన్నటువంటి కాల్షియం నిల్వలు పూర్తిగా కరిగిపోతాయి.
ఉమ్. ఉమ్. హ్మ్.
తద్వారా వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని తీసుకొని కొన్ని ఫిజియోథెరపీగా చేసుకుంటే తప్ప, మళ్ళీ ఒక సంవత్సరం పాటు కష్టపడితే తప్ప, అది దైవతానుగ్రహం, ఫుడ్ తీసుకునే విధానము, ఈ రెండు ఉండడం వల్ల తొందరగా కోలుకుంటారు.
హ్మ్.
మీరు అన్నట్టుగా మనం పొద్దున చదువుకున్నట్టుగా చాగంటి వారు కూడా చెప్పారు, ఏమని?
హ్మ్. ఆ!
నేను వెళ్ళిన ప్రతిసారి కూడా ఎక్కడికి వెళ్ళినా నా వెంబడ ఉండేటువంటిది వినాయకుడు, bhagavad gita.
హ్మ్. హ్మ్. bhagavad gita. హ్మ్.
bhagavad gita అనేటువంటిది ఈ రోజుల్లో మనము ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ప్ర ఆ యొక్క రథాన్ని కనుక ఆ వైకుంఠ రథం నుంచి అవి పెట్టేసేసి శ్మశానానికి తీసుకువెళ్ళి అంత్యక్రియలు జరిపేంత వరకు కూడా ఇది చేస్తున్నారు.
హ్మ్. అప్పుడు పెడుతున్నారండి.
కొంతమంది ఇళ్లలో తొమ్మిది రోజుల పాటు భగవద్గీత పెట్టుకుంటున్నారు.
హ్మ్.
అంటే ఒక వ్యక్తి చనిపోయిన తరువాత ఏదో ఆ బాధలో ఉన్నామని చెప్పుకునేందుకు, బాధని దిగమింగుకోవడం కోసం భగవద్గీత అనేది వాడుతున్నారు. కానీ జీవితంలో పైకి రావాలి అని అంటే భగవద్గీతని ఈ ఎలా అస్త్రంగా వాడుకోవాలనేది అనేటువంటి విషయము రష్యా లాంటి, అమెరికా లాంటి దేశస్తులకు తెలిసినంతగా భగవద్గీత పుట్టిన మన దేశంలో తెలవలేకుండా పోయింది.
హ్మ్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
అంటే బాధని తొలగడం కోసం భగవద్గీతను పెట్టుకుంటున్నారు మన వాళ్ళు, మంచిదే.
హ్మ్. హ్మ్.
కానీ చనిపోయిన తర్వాత కలిగే బాధ కంటే బతికుండగా ఉన్నప్పుడు కలిగేటువంటి బాధ నుంచి ఎలా బయటపడాలో భగవద్గీతను ఎందుకు చదవట్లేరు?
హ్మ్. అది తెలుసుకోవాలండి. హ్మ్.
అందుకనే భగవద్గీతని ప్రామాణిక గ్రంథంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్ ఎమిరేట్స్ వాళ్ళు కూడా వాళ్ళ గ్రంథంలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రష్యా వాళ్ళు పాఠ్య పుస్తకంలో పెట్టుకున్నారు.
హ్మ్.
అమెరికా వాళ్ళు, కెనడా వాళ్ళు, వీళ్ళందరూ కూడా చదివి ఇన్స్పైర్ అవుతున్నారు.
హ్మ్.
మనకు అబ్రహం లింకన్ కూడా ఇన్స్పైర్ అయింది భగవద్గీత అని కూడా చెప్పాడు ఒక సందర్భంలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇన్స్పైర్ కాని వాళ్ళు ఎవరు?
హ్మ్. అందరూ హ్మ్.
భగవద్గీత అనేటువంటిది ఈనాడు మోటివేషనల్ స్పీకర్స్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా భగవద్గీతని మనం అర్థం చేసుకోగలిగితే మనల్ని మనం మోటివేట్ చేసుకోగలుగుతాం, మనం పది మందిని మోటివేట్ చేయగలుగుతాం.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఆ సారాంశం ఏదో ఆ శ్లోకాలు పఠించడం కాదు, శ్లోకాల కన్నా ఆ శ్లోకం అర్థము తెలుసుకొని నిజ జీవితాన్ని కనుక అప్లై చేసుకుంటే జీవితంలో అందరము చాలా పైకి వస్తామమ్మా.
ఒక ధైర్యం వస్తుంది. హ్మ్. హ్మ్. ఆచరణలో పెట్టాలి. హ్మ్.
పైగా ఆమె ఏం చెప్పింది, కరోనా సమయంలో ఐఐటి ముంబై వాళ్ళు ఒక డిస్కషన్ సదస్సు లాంటిది పెడితే sunita williams వచ్చింది.
హ్మ్. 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 ఏర్పాటు చేశారండి అప్పుడు.
అందరూ మామూలుగా ఒక కోట్ వేసుకొని వస్తుందని అనుకున్నారు, కానీ ఆమె ఆస్ట్రోనాట్ కాబట్టి ఆస్ట్రోనాట్ డ్రెస్లోనే వచ్చింది.
హ్మ్. ఆ డ్రెస్‌లో వచ్చారు. ఆహా!
వచ్చేసరికి అందరూ ఆశ్చర్యపోయారు.
హ్మ్.
తర్వాత అందులో మీరు అంతరిక్షంలో అన్ని రోజులు గడుపుతారు కదా, మరి మీకు ధైర్యంగా ఉండాలంటే ఏంటి, ఏం చేస్తారు మీరు ధైర్యంగా ఉండడానికంటే, ఆమె చెప్పిన రెండు మాటలు మన భారతదేశం సనాతన ధర్మము మూలాలు ఎక్కడున్నా వాళ్ళు మర్చిపోరని చెప్పడానికి ఒక ఉదాహరణ, వినాయకుని చేతిలో పెట్టుకుంటాను, భగవద్గీత చదువుతానని చెప్పింది.
హ్మ్. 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 <chuckles> హ్మ్. భగవద్గీత తీసుకెళ్తాను. హ్మ్.
ఇక్కడ ఒక గమనింక గమని గమనించాల్సిన అంశం ఏంటంటే వినాయకుడే ఎందుకు ఆమె పట్టుకున్నాడు అనే దానికి కూడా మనం చెప్పవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఈమె ఈమె పుట్టినటువంటి రాశి ఆరుద్ర నక్షత్రం, సంబంధించినటువంటి మిథున రాశి.
ఎందుకనండి? హ్మ్. హ్మ్.
మిథున రాశ్యాధిపతి ఎవరు? బుధుడు.
హ్మ్.
బుధునికి సంబంధించినటువంటి రెమెడీలో చెప్పేటప్పుడు వినాయకుడికి సంబంధించిన పూజ చేసుకోండి అని చెబుతాం.
కరెక్ట్. ఆ! చెప్తారు కదండీ. ఆ!
పైగా కేతు మహాదశ కూడా జరుగుతుంది ఈమెకి.
హ్మ్. హ్మ్.
కేతువుకి కూడా వినాయకుడే, విష్ణువుని కూడా, బుధుడికి కూడా విష్ణువు ఆరాధనగా చేయమని చెప్తారు.
ఓహ్! హ్మ్.
కానీ గణపతి ఆరాధన బుధవారం నాడే చేస్తారు సనాతన ధర్మంలో.
హ్మ్. అవును. హ్మ్. బుధవారం రోజు.
కాబట్టి ఒక వ్యక్తికి అదృష్టరత్నం చూడాలన్నా, అదృష్ట దేవత అన్నా, అదృష్ట దేవతారాధన చెప్పాలన్నా అదృష్ట స్థానాన్ని బట్టి చూడాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా పంచమ స్థానాన్ని బట్టి చూడాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవి రెండు మోక్ష స్థానము, మంత్రస్థానము. కాబట్టి ఇక్కడ ఈమె జాతకరీత్యా చూస్తే అదృష్ట స్థానాధిపతి అయినటువంటి శని భగవానుడు, రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు పరస్పర వీక్షణ చేసుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి ఆమెకి ఎక్కువగా ఏ దేవత ఆరాధన చేస్తే ఆనందం కలుగుతుందో ఆమె అదే ఎంచుకుంది. ఆమె జాతకం ప్రకారం వినాయకుడే, అందుకనే వినాయకుడిని పెట్టుకున్నానని చెప్పింది.
హ్మ్. వినాయకుడు. ఓహ్! హ్మ్.
పైగా ఇన్స్పైర్ కావడం కోసం నన్ను నేను గొప్పగా, అంటే ప్రతి మనిషి తను తాను గొప్పగా ఉంచుకోకపోతే బతకలేడమ్మా.
హ్మ్. అవును.
ప్రతి దాంట్లో నేను విజయం సాధిస్తాను, ప్రతి దాంట్లో నేను ముందుంటాను అనుకుంటే తప్ప ముందుండలేడు.
హ్మ్. కాన్ఫిడెన్స్ ఉండాలి. అవును.
ఏదో దేవుడు వచ్చి సినిమాలో లాగా ఇట్లా చెప్పి అందరికీ విజయాలు అంత ఎవరికి అంత సాకారం కాదమ్మా.
<chuckles> హ్మ్. స్వయం కృషి ఉండాలి.
కాబట్టి ఆ ఆ కాన్ఫిడెన్స్ పెరగాలి.
కాన్ఫిడెన్స్ ఉండాలి. హ్మ్.
మనిషి ఏదైనా ఒక విజయం సాధిస్తున్నాడు, ఒక గొప్ప చిన్న స్థాయి నుంచి గొప్ప పదవికి చేరుకుంటున్నాడంటే కేవలం నీతి నిజాయితీతో కూడుకున్నటువంటి పనితనము, రెండవది దేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, ఇవి రెండు ఉంటే చాలా ఆత్మవిశ్వాసంతో చేసే పని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు ఉంటే చాలు, నీతి నిజాయితీ, ఆత్మవిశ్వాసం, దైవానుగ్రహం, ఈ మూడు ఉంటే ఆ మనిషి ఇంకా ఎదురు చూడాల్సినటువంటి పని లేదు.
హ్మ్.
ఆమె పొందింది ఈ యొక్క రెండింటి విషయాల్లోనే.
హ్మ్. యెస్.
కాబట్టి దీని ద్వారా వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే, ఎక్కడో భారతీయ మూలాలు కలిగి అమెరికాలో జన్మించినటువంటి ఆ sunita williams చెప్పిన మాటల్ని గొప్పగా మనం ఊహించుకోకుండా మన జీవితాన్ని కూడా అప్లై చేసుకుంటూ ఇకనైనా కానీ భగవద్గీతని శ్లోకాల రూపంలో కాకుండా, బాధలో ఉన్నప్పుడు కాకుండా మన జీవితానికి అప్లై చేసుకుంటూ రోజుకొక శ్లోకం ఒక అర్థం చదవండి.
<chuckles> హ్మ్. హ్మ్. అన్వయించుకోవాలి. హ్మ్. హ్మ్.
మూడు వందల అరవై ఐదు రోజులు కేటాయించుకోండి.
హ్మ్.
సంవత్సరం తర్వాత మీలో ఎంత మార్పు వస్తుందో, ఎంత జీవితంలో పైకి రావడానికి మీరు ఎంత ఇన్స్పైర్ అవుతారు, మీతో పాటు మీ కుటుంబాన్ని ఎంత ఇన్స్పైర్ చేసుకుంటారు.
కరెక్ట్.
ఈ రోజున కనుక చూసుకుంటే ఓఎన్జీసీలో ఆ తండ్రి ఇద్దరు పిల్లల్ని
హ్మ్. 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 అవునండి. ఎంత దారుణంగా చంప చిన్న పిల్లలు.
దారుణంగా చంపేశాడు కదమ్మా, తను చనిపోయాడు కదా. అతనే గనక భగవద్గీత గనక చదివి ఉండి, భగవద్గీతలో ఉన్న కర్మ కర్మాధ్యాయాన్ని గనక, మోక్ష అధ్యాయాన్ని గనక చదివి ఉండి అర్థం చేసుకుని ఉంటే ఆయన ఆ రోజంత బాధపడి పిల్లల్ని ఆ విధంగా చేసేవాడు కాదమ్మా.
కరెక్ట్.
వాస్తవమే కదా.
నిజం అది.
పిల్లలు పైకి రాలేరేమో, భవిష్యత్తులో గొప్పగా కాలేరేమో అనే ఉద్దేశంతోనే కదా ఆ తండ్రి ఇంతటి ఘాతకానికి కొర పాల్పడ్డాడు, అందమైన పిల్లల్ని భవిష్యత్తుని నాశనం చేశాడు.
పాల్పడ్డాడు. హ్మ్. హ్మ్.
అతనే గనక ధైర్యాన్ని పొంది ఉంటే ఆ పిల్లల్ని కూడా ధైర్యాన్ని, ఈ రోజు కాకపోతే రేపైనా నా పిల్లలు ఇంకొక రకంగానే పైకి వస్తారు అని ఆనందంగా ఉండేవాడేమో.
హ్మ్.
bhagavad gita చదవలేదేమో, అందుకే ఇలా ఆలోచన చేసి పిల్లల్ని జీవితాన్ని నాశనం చేసి, తన జీవితాన్ని నాశనం చేసి ముగ్గురి ప్రాణాలు పోవడం ద్వారా తన కట్టుకున్న భార్యను కూడా అగాధంలోకి నెట్టేసేటువంటి తత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే గనక bhagavad gita గనక ఆరాధన చదివి ఉండి అర్థం చేసుకుని ఉంటే ఆ కుటుంబానికి అంతటి ఇబ్బంది వచ్చిండేది కాదు.
వేరేలా ఉండేది. హ్మ్.
ఆ ఆత్మస్థైర్యం మనిషిని చక్కగా ఉండేది. అందుకనే బాధలు పడుతున్నట్టు చాలా కొన్ని కొన్ని ఇన్స్పైరేషన్గా కొంతమంది మోటివేషన్లు ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక వీడియో చూశాను, అందమైన వీడియో.
హ్మ్.
ఒక తండ్రి బాధపడుతుంటుంటాడు, పైకెళ్ళి ఆత్మహత్య చేసుకుందాం అనుకునే సందర్భంలో ఒక పిల్లవాడు ఇలా వీణ వాయించుకున్న మన పిల్లన గ్రోవి వాయించుకుంటూ వచ్చి, నాన్న నువ్వు నాకు ఏదో చూస్తానన్నావు కదా, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, ఇది ఒక్కసారి తీసుకొని చూడు అని చెప్పి ఇచ్చిపోతాడు.
హ్మ్. వేణువు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చిపోయిన తర్వాత అందులో ఆ పేపర్ పెట్టిపోతాడు, ఏది ఏ పేజ్ ఉందో ఆ పేజీ చదువు నాన్న అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ పేజీ చదువుతుంటే ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన నుంచి తండ్రి బయటపడతాడు.
హ్మ్. హ్మ్.
బయటపడిన తర్వాత నేను కిందికి వెళ్ళి వస్తానని చెప్పి పోతాడు.
హ్మ్. హ్మ్.
పోయిన తర్వాత మళ్ళీ కొడుకు వస్తాడు.
హ్మ్.
కొడుకు వచ్చి, నాన్న అమ్మ పిలుస్తుంది టీ తాగడానికి రా అంటే, ఇప్పుడే వచ్చినావు కదా అంటే, నేను ఎప్పుడు వచ్చాను నేను ఆడుకుంటున్నాను అక్కడ బయట నుంచి, ఇప్పుడే కదా నేను వచ్చింది అని అంటాడు.
ఆ!
తీరా చూస్తే నన్ను ఆత్మహత్య నుంచి బయటపడేయడానికి వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు దైవమే నన్ను ఈ ప్రేరణ చేసి నాకు bhagavad gita చేతిలో పెట్టాడు అని చెప్పి ఆలోచన చేసి అప్పుడు తన పిచ్చితనం నుంచి బయటపడతాడు.
వచ్చారని. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చేసి పెట్టారు, అద్భుతం అమ్మా ఇది, నేను చూశాను ఇది.
అవునండి. హ్మ్. మోటివేషనల్. హ్మ్.
అది పిల్లవాడి రూపంలో దైవం వచ్చాడు.
హ్మ్.
అదే గనక ఆయన ఆ విధంగా అప్పుడు చదివి ఉండుంటే, ఈ వీడియో చూ చూసి ఉన్న ఆ కాకినాడ ఓఎన్జీసీ ఎంప్లాయీ ఇంతటి ఘాతుకానికి పాల్పడేవాడు కాదు.
హ్మ్. పాల్పడేవాళ్ళు కాదు.
అయినా sunita williams ద్వారా నేర్చుకునేటువంటి ఒక పాఠం, గొప్ప పాఠము దేవతారాధన.
హ్మ్.
ఎవరి దైవాన్ని వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ కూడా మతం మారుతున్నారు, అవసరం లేదు.
హ్మ్. ఎవరి దైవారాధన.
ఆమె ఆమె పుట్టింది యుఎస్గా సిటిజన్గా పుట్టినా తన తండ్రి మూలాన్ని పట్టుకుంది కదా, వదిలేసిందా?
హ్మ్. హ్మ్. హుహు.
వినాయకుడిని ఆరాధన చేస్తాననేది bhagavad gita ను చదువు. ఇంతకన్నా గొప్ప విషయం ఏం కావాలమ్మా?
హ్మ్.
అంటే bhagavad gita లో ఏదో ఉంది, తాను నమ్మిన దైవంలో ఇంకేదో ఉంది, అంతకు మించినటువంటిది bhagavad gita ఇన్స్పైర్ అయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఆషామాష అయినటువంటి విషయం కాదు.
హ్మ్.
ఇక్కడి నుంచి అయినా కానీ నా మాటగా కొంతమంది అయినా కానీ రోజుకొక శ్లోకము అర్థము గీతా ప్రెస్ వాళ్ళది దొరుకుతుంది.
bhagavad gita ని.
చక్కగా bhagavad gita ఇంతలావు పుస్తకము అన్నీ తెలుస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
అది చదివితే చాలమ్మా, మొత్తం అసలు అద్భుతం సృష్టించవచ్చు.
హ్మ్.
కడు పేదరికంలో ఉన్నవాడు కూడా పైకి రావచ్చు, బాధల నుంచి ఉన్నవాడు కూడా విజయాన్ని సాధించవచ్చు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారండి. ప్రతి ఒక్కటి కూడా అధ్యయనం చేసి చెప్తారు మీరు. అలాగే sunita williams గారి గురించి కూడా తెలియని విషయాలు చాలా చెప్పారు. చాలా సంతోషం. ఆవిడ ఎప్పటికీ ఆ పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది అలా వెళ్ళినందుకు.
ఉండిపోవాలి.
నాకు తెలిసి మరొకసారి ప్రయత్నమైనా చేస్తారేమో.
చేస్తారమ్మా. అది ఇంకొక నాలుగోసారి కూడా వెళ్ళాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారు.
వెళ్ళాలనే ఆలోచన. మూడు సార్లు దిగ్విజయంగా పూర్తి చేశారు. పైన అంతరిక్షంలో ఉండి భూమి ఎలా ఉంటుంది, విశ్వం అంతా కూడా ఆవిడ గమనించగలిగారు. అది సంతోషకరమైన విషయమే. చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.